హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్న శిల్పారామానికి వచ్చాం. ఓకేనా? శిల్పారామం లోపల అంతా చూపిస్తాను, మనం వెళ్ళి అంతా చూద్దాం. ఓకేనా? మళ్ళీ శిల్పారామం లోపల అంతా చూపించి ఎలా ఉంది ఏంటి అన్నది చెప్తాను మీకు. బాయ్. అదిగో శిల్పారామానికి టికెట్ ఫీజు ఉంటుంది. పెద్దలకి అరవై రూపాయలు, పిల్లలకి ఇరవై రూపాయలు అంట ఫీజు. ఇదిగో ఇక్కడ నుంచి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాలి మనం. ఇప్పుడు వెళ్దాం. టికెట్లు తీసేసుకున్నారు మా వాళ్ళు. ఇదిగో ఇక్కడ నుంచి ఉన్నారు, వెళ్దాం ఇప్పుడు. ఓకేనా? ఇక్కడ పండగ సందడి వచ్చేసింది చూడండి. గంగిరెద్దు, సంక్రాంతి గంగిరెద్దులు వచ్చేసాయి. ఏంటి ఇక్కడ గోరింటాకులు కూడా పెడుతున్నారు. బాగున్నాయి చీరలు. ఫస్ట్ షాప్లోనే ఒక చీర కొన్నా. ఇక్కడ పర్సులు ఉన్నాయి, ఇక్కడ క్రోకరీ యూనిట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ తివాచీలు అవి చాలా రకాలు ఉన్నాయి. అన్నీ మన ఎగ్జిబిషన్లో ఉన్నట్టే శిల్పారామంలో కూడా ఉన్నాయి. కానీ పాత అట్మాస్ఫియర్ మాత్రం అలా ఏంటంటారు దాన్ని, విలేజ్ అట్మాస్ఫియర్ ఉంది అంతే.
కాపర్
కాపర్ ఏం కాదు, ఐరన్ అవి.
కోటింగ్
ఐరన్ ఐరనా
ఐరన్ ఇవన్నీ కోటి.
ఇవన్నీ పెయింటింగ్ అనుకుంటా. ఇవి ఇవి బ్రాస్ మధువని పెయింటింగ్స్ అంటే ఇవి.
మనం డ్రెస్సులు చూసి
ఇవన్నీ లేసులతో ఉన్నాయి, బాగుంది. ఇది కూడా బాగున్నాయి లేసులు.
आती है ना तो पेंटिंग।
पैकेजिंग के लिए इजी तो
हाँ madam, photo not allow, sorry.
ఇవి బాగున్నాయి.
ఇడియప్పం.
ఇవన్నీ చెక్కలతో చేసినవి, అన్నీ చెక్కలే మొత్తం. ఇక్కడ వాటర్ ఫాల్స్ పెట్టారు, అలాగా వాటర్ ఫాల్స్ అవి బాగున్నాయి. ఇక్కడ చూడండి, కాసేపు అలా కూర్చోడానికి దానికి ఉందన్నమాట. ఏ నటరాజు కూడా ఉన్నాడు. అలా పైకి మెట్లు ఎక్కితే నటరాజు కూడా ఉన్నాడు, పెద్ద నటరాజు. ఇక్కడ చూడండి ముగ్గులు వేశారు, పేడతో అలికి మరీ రంగు ముగ్గులు వేశారు. పేడతో అలికితేనే అందం వచ్చేస్తుంది. ఇది కూడా ఇక్కడ గుడి ఇదిలాగా రంగులు అవి వేసి చక్కగా అన్నీ పెట్టారు. ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది, ఫొటోస్కి వాటికి బాగుంది.
ఇదంతా భలే అలికి పెట్టారు ఇక్కడ. ఇదిగో ఇది సెటప్పే. విలేజ్ అట్మాస్ఫియర్లో ఒక ఇల్లు సరే, ఇదో ఇల్లు, అరుగులు, పాతకాలం అరుగులు అలా కట్టారు. ఇది కూడా అంతే అలాగా. ఇక్కడ టాయిలెట్స్ మాత్రం ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి. ఇంకో ఇదంతా ఇల్లు. ఆ పైన కూడా ఒక వాటర్ ఫాల్ అవి పెట్టారు. ఇక్కడ కుందేళ్ళు ఉన్నాయి, ఇక్కడ భలేగా ఉన్నాయి. అదిగో అక్కడ కొంచెం వాటర్ ఫాల్స్ అన్నమాట పెట్టారు.
ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన రాయి ఇది, మనిషి మొహంలో ఉంది చూడు. ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన రాయి, మనిషి మొహంలో ఉందంటాడు.
ఈ ఇల్లు అవి ఎవరు చూస్తున్నారులే అని చెప్పి ఇక్కడ అమ్మకాలు అవి మొదలెట్టారు అలా అన్నమాట. అది అని నేను అనుకుంటున్నానులేండి, అంతే అయ్యి ఉంటుంది. లేకపోతే ఎవరు చూస్తారు? ఏదైనా షాపింగ్లో అవి పెడితేనే కదా ఎవడైనా చూస్తాడు. లేకపోతే ఉత్తనే ఇలా ఇల్లు అవి చూడడానికి ఎవరు వెళ్తామా? వెళ్ళాం.
నుంచి
ఈ రాయి బొమ్మ, ఇటొక బొమ్మ ఉంది.
తీయకూడదు, ఇటు ఇక్కడి నుంచి తీయాలి.
రెండు కలిపి చూపిస్తాను మీకు చూడండి, ముందు వెనక. ఇది ఇదిగో ఇలా చూసారా, ఇది హంసలా ఉంది చూసారా, నీటి బాతు, నీటి బాతులా అనిపిస్తుంది.
ఇది ఇది బాతులా అనిపిస్తుంది నాకు.
అలా ప్రకృతి సిద్ధంగా ఉన్నాయి ఈ రాళ్ళు అని చెప్పి ఇక్కడ ఇక్కడ పెట్టారు.
కొన్ని కొన్నేమో ఒక చెక్కారు.
అదిగో అక్కడ వాటర్ ఫాల్స్ పెట్టి ఫోటోలకి వాటికి అక్కడ అనమాట. ఇక్కడ మనుషులతో పాటు దోమలు కూడా చాలా ఎక్కువగానే వచ్చాయి చూసారా, ఎన్ని ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఆటల కోసం, ఆడ పిల్లలకి ఆటల కోసం వాటి కోసం చాలానే ఉన్నాయి. ఉయ్యాలని, జారుడు బండ్లని అన్నీ ఉన్నాయి. బాబాయ్ చాలా ఎక్కువ ఉన్నాయి దోమలు. డ్రింకింగ్ డ్రింకింగ్ వాటర్ కూడా, త్రాగునీరు కూడా ఇలాగే పెట్టారు చూసారా, బాగుంది. వైజాగ్లో చిన్నది, ఇక్కడ చాలా పెద్దగా ఉంది ఇది. ఇక్కడ నేమ్ ప్లేట్స్ అవి మన ఇంటికి ఇంటికన్నా ఎక్కడైనా చేసి ఇస్తారనమాట. అది ఇక్కడ ఇవి వెదురు అవి తో ఉన్నవి. పాట్స్ మనమే తయారు చేసి తీసుకెళ్ళచ్చు అనమాట. అబ్బాయి తయారు చేస్తున్నాడు అదిగో పాట్, దాంతో తయారు చేసి తీసుకెళ్తాడు ఇంటికి. ఓ వాళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి వస్తుంది అది. ఆన్లైన్లో దొరికేవన్నీ మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా అవుతున్నాయి ఇక్కడ చక్కగా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూర్చొని చూస్తున్నారు అక్కడ అలాగా. అదే బాగుంది. పిల్లల తల్లిదండ్రులు కూడా ఉండుంటారు దాంట్లో చాలా మంది. ఇవన్నీ సెరామిక్.
టోపీ వాళ్ళ మా ఆయన చూడండి ఎలా పెట్టుకున్నారు బావా. ఫ్లవర్ వేజులు అవి రకరకాల అన్నీ మనకి విశాఖ ఉత్సవంలో అమ్మేవారండి. కాగితంతోనో ఏదో దీంతో చేసింది అన్నమాట. ఇది బాగున్నాయి ఇవి కూడా. ఇవన్నీ ఉన్నాయి. బ్లాక్ బి బ్లాక్ మెటల్ కూడా ఉన్నాయి. మట్టి పాత్రలు కూడా ఉన్నాయి ఇక్కడ. మట్టి పాత్రలు కూడా అన్ని అమ్ముతున్నారు. ఇక్కడ మధ్యలో అమ్మవారిని పెట్టారు. ఇవి మట్టి పాత్రలతో, మట్టి పాత్రలు కాదు, మట్టితో తయారు చేసినవి, సిరామిక్తో తయారు చేసినవి.
అమ్మా ఇవి త్రీ త్రీ సెట్ ఇవి మూడు.
నాలుగు ఇదిగో ఈ మూడు
ఆ, మూడే సెట్. భయ్యా ఏ కిత్నే కా ఏ?
రెండు ఐదు వందలకి ఇచ్చాడా? ఈ సైజు ఈ సైజు రెండు ఐదు వందలకి ఇచ్చాడు. చిన్న కప్పు సాసరు, ఇక్కత్ హ్యాండ్ బ్యాగ్స్ అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ డ్రెస్సులు అవన్నీ కూడా ఉన్నాయి. బోట్ షికార్ కూడా ఇదిగో ఇక్కడ ఉంది. బోట్ షికార్ అలా కాసేపు బావి కూడా ఉందన్నమాట ఇక్కడ. ఇదివరకు బావి కూడా ఉంది, కానీ మరి ఏంటో మరి మనకి తెలీదు. ఓకే, బోట్ షికార్ అనమాట. కాసేపు అలా తిరిగి రావచ్చు చుట్టూతా, అక్కడికి నుంచి ఇక్కడికి. ఇక్కత్తు చీరలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదంతా కూడా ముగ్గులేసారు శుభ్రంగా. మీరు ఎప్పుడైనా చూసారా ఇది? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. హైటెక్ సిటీ దగ్గరే ఉంది. వెనకాతల హైటెక్ సిటీ కనబడుతుందా? అంతేనండి, ఇంకా అయిపోయింది. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీరేం చేయాలి? దోమ దూరిపోయిందండి. ఎగ్జిట్ వచ్చేసాము, ఇంకా అయిపోయింది. ఇంక ఈ వీడియో ఎండ్ చేసేద్దాం. Like, share, comment, subscribe. Thank you for watching. Bye. మరి మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.